అనేక సంవత్సరాల తర్వాత ఒక సహోదరుడికి గర్భఫలం అనుగ్రహించబడింది ఆ కుటుంబంలో. ఎంతో ఆనందంతో ప్రార్థన చేసి పంపించా. కానీ వెంటనే తెలిసింది అబార్ట్ అయిపోయింది. అప్పుడు నేను ఇంకా ఫాస్టింగ్లో ఉన్నా, my seventh day of fasting. కన్నీటితో ప్రార్థన చేస్తూ, ఏంటి ప్రభా ఈ నష్టం, ఏంటి ప్రభా ఈ కార్యం, ఏంటి ప్రభా ఈ జీవితం, ఎందుకు ఎందుకు అనుమతించావు, ఇచ్చింది నువ్వు కదా, ఆశ పెట్టి తీసేస్తావేంటి? ఇన్ని సంవత్సరాలకు గర్భఫలం లేక నీ కుటుంబం ఏడిచింది, ఇప్పుడు ఇచ్చావు, ఇచ్చిన దేవుడు ఎందుకు తీసేస్తావు? ఈ సోదరుడు ప్రార్థన చేసిన నిమిషమే, కన్నీటితో ప్రార్థన చేసిన నిమిషమే, ఎందుకంటే వారి కొరకు ఎంతో ప్రార్థన చేశా. ఆ సోదరుడు దేవుడిని ఎంతో ప్రేమిస్తున్నాడు నాకు తెలిసి. బట్ తను ప్రార్థన చేస్తున్న నిమిషం దేవుడు చూపిస్తున్నాడు, అట్లా కనపడుతుంది కళ్ళు ముందు. ఇదిగో నేను అతన్ని పిలుచుకున్నా, కోరుకున్నా.